Hi friends, welcome to my channel. Gupta గారు ఆరుని పైకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండమని అంటూ ఉండగా, ఇంకాస్త టైం ఉంది కదా, ఆ కాసేపు నా కుటుంబంతో నేను సంతోషంగా గడుపుతాను అని ఆరు అంటూ ఉండగా గుప్తా గారు అలాగే కాశీ నగరం నుండే మన ప్రయాణం మొదలు పెడదాం అని గుప్తా అంటుండగా అలాగే అంటుంది ఆరు. ఆ ఇంటిలో తన జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటూ ఉండగా రాథోడ్ కార్లో స్పీడ్గా లోపలికి వచ్చి కార్ ఆపి దిగి ఆ ఇంటి వైపు కన్నింగా చూస్తూ ఉండగా ఆరు గుప్తా గారు షాక్ అవుతారు. ఏంటి రాథోడేంటి ఇంటి వైపు కొత్తగా అలా చూస్తున్నాడు అని అనుకుంటూ ఉండగా రాథోడ్ అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తూ పక్కనే లాన్లో ఉన్న ఆరుని ఒక్క చూపు చూస్తాడు. ఇదేంటి ఇలా చూస్తున్నాడు ఆ నిండుకుండడు రత్తడు, మనం కనిపించినట్టు చూస్తున్నాడేంటి అతడు అని గుప్తా ఆరుని అడుగుతుండగా ఆరు కూడా నాకు అర్థం కావట్లేదు గుప్తా గారు అని అంటూ ఉంటాడు. లోపల సోఫాల ఆరు అస్థికలను ముందు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు అమర్. ఇక లోపలికి వచ్చి good morning sir, vehicles ready అని గంభీరంగా రాథోడ్ చెప్తుండగా అలాగే అని అమర్ అనేస్తాడు. ఇక కొన్ని బ్యాగ్స్ని ఆ బాగి రాథోడ్కి అందిస్తూ డిక్కీలో పెట్టమనగానే అలాగే అంటూ ఆ బ్యాగ్స్ పట్టుకొని వెళ్ళిపోతాడు రాథోడ్. ఇక ఆ అస్థికలని ఆ బాగి నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి అని అనగానే అలాగే పిల్లల్ని అమ్మా నాన్నని కూడా రమ్మను అని అమర్ అంటూ బయటికి నడుస్తాడు. ఇక మనోహరి అమర్తో ఇలా అంటుంటుంది, నాకు చాలా భయంగా ఉంది అమర్, సెక్యూరిటీని పెంచుదామా, ఎవరినైనా సెక్యూరిటీని రమ్మంటావా, ఆ గోర ఎటువైపు నుండి వస్తాడో నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక నువ్వు మాట్లాడే మాటలేంటి, ఎటువైపు నుండి వస్తాడు గోరా అని అమర్ మనోహరిని ప్రశ్నిస్తూ ఉండగా ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పిల్లలు గోరాని ఎదిరించడానికి మా డాడీ ఒక్కరు చాలు డిషుమ్ డిషుమ్ అంటూ ఫైట్ చేసిస్తారు అని పిల్లలు అంటూ ఉంటారు. ఇక దూరం నుండి రాథోడ్ కూడా మీరు భయపడ్డేదే కాకుండా మా సార్ని కూడా భయపెడుతున్నారా అని అంటూ వెటకారంగా మాట్లాడగానే మనోహరి ఏం చెయ్యలేక సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఒక కారులో అమర్ బాగి పిల్లలు ఎక్కితే మరొక కారులో రామ్మూర్తి, రాథోడ్, మనోహరి పెద్దవాళ్ళు ఎక్కుతారు. ఇక కారు ఎక్కపోతున్న బాగి ఇలా అంటుంటుంది, అయ్యో అని అంటుండగా ఏమైంది మిస్సమ్మ, ఏం మర్చిపోయావు అని అమర్ అడగగానే అక్క ఫోటో మర్చిపోయానండి, నేను తీసుకొస్తాను అని అంటుండగా మనోహరి టెన్షన్ పడుతూ ఆ ఫోటో చూస్తే ఈ అస్థికలు కలపడం కాదు కదా, ఈ గడప కూడా దాటరు అని అనుకుంటూ నేను వెళ్ళి తీసుకొస్తాను అని అంటుంటుంది మనోహరి. ఇక రామ్మూర్తి ఆపేసి బాగి వెళ్ళి తీసుకొస్తుందమ్మా అని అనగానే బాగి పైకి వెళ్తుండగా మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చెట్టు పక్కనున్నాల ఆరు కూడా అసలు బాగి లోపలికి ఎందుకు వెళ్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మనోహరి మాత్రం ఆ ఫోటో బాగి చూసేస్తే నిజమంతా బయటపడిపోతుందని కంగారు పడుతూ ఉంటుంది. ఇక పైకి వెళ్ళిన బాగి ఒక సంచితో సహా కిందికి దిగి వస్తూ ఉండగా అమ్మయ్య అని మనోహరి అనుకుంటుండగా జస్ట్ మిస్ గుప్తా గారు, లేదంటే ఈ రోజుతో కథ అంతా తిరగబడేది అని ఆరు అంటుంటుంది. అవును బాలిక అని అంటాడు గుప్తా. ఇక అందరూ కారులో అలా బయలుదేరగానే ఇక గోరా ఎటువైపు నుండి వస్తాడో అని మనోహరి టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉండగా ఇక పెద్దవాళ్ళిద్దరూ ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అంటుండగా ఏం లేదాంటీ అని అంటూ ఉంటుంది మనోహరి. అస్థికలని ఫోటోని గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది బాగి. ఇక రాథోడ్లో ఘోర ఆత్మ విధ్వంసం స్టార్ట్ అవుతుంది. అమర్ కార్ని ఓవర్టేక్ చేసుకొని మరి ముందుకు వెళ్ళగానే అదేంటండి అలా డ్రైవ్ చేస్తున్నాడు రాథోడ్, అంత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడేంటి అని బాగి అమర్ని అడుగుతుండగా నాకు అదే అర్థం కావట్లేదు అని అమర్ అంటూ ఇంతవరకు ఎప్పుడు రాథోడ్ అలా ర్యాష్ డ్రైవింగ్ చెయ్యలేదు అని అంటాడు అమర్. ఇక అమర్ ఏమీ అర్థం కాక అటువైపే చూస్తుండగా ఆ ర్యాష్ డ్రైవ్ని భరించలేక మనోహరి, రామ్మూర్తి పెద్దవాళ్ళు కూడా రాథోడ్ రాథోడ్ అని అరుస్తున్నా కూడా ఏమీ మాట్లాడరు. ఇక అక్కడ మావిళ్ళ చెరువు దగ్గర ఉన్న గోరా ఇంకా తన శక్తులని పెంచుతూ ఆ కుటుంబాలని ఇక్కడికి వచ్చేలా ఆత్మని ఇంకా బలోపేతం చేస్తూ ఉంటాడు. ఇక అలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఎయిర్పోర్ట్ రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్తూ ఉంటాడు రాథోడ్. దాంతో మనోహరి ఆ రూట్ కాదు కదా, వేరే రూట్లో ఎందుకు వెళ్తున్నావు రాథోడ్ అని అరుస్తున్నా కూడా ఆ రాథోడ్ మాట వినడు. ఇక బాగి అమర్ని ఈ ఎయిర్పోర్ట్ రూట్ కాదు కదండి, రాథోడ్ ఆ రూట్లో ఎందుకు వెళ్తున్నాడు అని బాగి అడుగుతుండగా నాకదే అర్థం కావట్లేదు అని అమర్ అనేస్తాడు. ఇదేమైనా షార్ట్ కటా అని బాగి అడుగుతుండగా నాకు చెప్పకుండా రూట్ మార్చడు రాథోడ్ అని అంటూ నువ్వేం టెన్షన్ పడకు, పిల్లలు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటానంతా అని అంటూ రాథోడ్ వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తున్నా కూడా ఎక్కడా కూడా రాథోడ్ ఆ ఛాన్స్ ఇవ్వడు అమర్కి. రోడ్డుకి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు రాథోడ్. రాథోడ్కి కాల్ చేయి అని అమర్ అనగానే కాల్ చేస్తుంది బాగి, కానీ కాల్ లిఫ్ట్ చేయడు రాథోడ్. మనోహరికి కాల్ చేయమనగానే మనోహరికి కాల్ చేస్తుంది బాగి. ఏమైంది, అటు రూట్లో ఎందుకు వెళ్తున్నారు అని బాగి అడుగుతుండగా రాథోడ్ ఇదే రూట్లో తీసుకెళ్తున్నాడు, ఎవ్వరు ఎంత పిలిచినా కూడా రాథోడ్ పలకట్లేదు అని అనగానే అమర్ మీరు భయపడకండి నేను చూసుకుంటానంతా అని అంటూ ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఒక అడవిలో తీసుకెళ్తాడు రాథోడ్. ఇక కొంత దూరం వెళ్ళేసరికి అమర్ రాథోడ్ కార్ని ఓవర్టేక్ చేసి అక్కడే ఆపేస్తాడు. ఇక అందరూ కార్ కిందికి దిగి రాథోడ్ రాథోడ్ అని అంటూ అరుస్తుండగా నేను చూస్తాను అని అంటూ అమర్ రాథోడ్ ఉన్న డోర్ ఓపెన్ చేసి రాథోడ్ అని పైకి లేపబోతుండగా రాథోడ్ పైకి లేచి ఒక్కసారిగా అమర్ పీకని పట్టుకొని వెనక్కి వెనక్కి తీసుకెళ్తూ ఒక చెట్టుకు ఆనించి పైకి లేపుతాడు. ఇక అమర్ ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. అమర్ కాళ్ళు కూడా గాల్లో తేలుతూ ఉంటాయి. అటువైపు మనోహరి, పెద్దవాళ్ళు, రామ్మూర్తి, పిల్లలు, బాగి ఎన్నిసార్లు ప్రయత్నించినా రాథోడ్ మాత్రం అమర్ గొంతుని వదలడు. అమర్ ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ రాథోడ్ని తోసేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అలా ప్రయత్నించాక కొంతసేపటికి రాథోడ్ని దూరం నెట్టేస్తాడు అమర్. ఇక మళ్ళీ రాథోడ్ అమర్ గొంతు పట్టుకోగానే ఈసారి బలమంతా ఉపయోగించి గట్టిగా తోసేసి రాథోడ్ ముఖంపై ఒక్క పంచ్ ఇవ్వబోతాడు అమర్. కానీ తన నమ్మిన బంటని తెలిసిన అమర్ రాథోడ్ని కొట్టలేకపోతాడు. ఇక మళ్ళీ పీక పిసుకుతూ ఉండగా అందరూ కలిసి విడదీయబోతూ ఉంటాడు రాథోడ్ చేయిని. అప్పుడే గోరా అక్కడికి వచ్చి ఆహా అంటూ వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. గోరాని చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక ఏంటి అమరేంద్ర, నీ నమ్మిన బంటు ఇలా చేశాడని ఆలోచిస్తున్నారా? అదంతా నా పనే, నేను చెప్పడం వల్లే, నేను చెయ్యడం వల్లే అలా చేశాడు అని అమర్ ని చూస్తూ గోరా వెటకారంగా నవ్వుతూ ఉంటాడు. ఇక రాథోడ్ కళ్ళు తిరిగి పడిపోతాడు. రాథోడ్ రాథోడ్ అని అందరూ రాథోడ్ చుట్టూ చేరతారు. ఇక గోరా వాళ్ళందరికీ నమస్కారం పెడుతూ, నా పేరు గోరా, మిమ్మల్ని ఇలా కలిసే అవకాశం నాకెప్పుడూ రాలేదు. ఇప్పుడు మీ దగ్గర ఉన్నది ఒకటి నేను తీసుకెళ్ళడానికి వచ్చాను అని అంటూ ఉండగా అందరూ అమర్తో సహా గోరా వైపు చూస్తూ ఉంటారు. ఇక ఏంటి గుప్తా గారిది అని అంటూ ఉంటుంది ఆరు గుప్తాని. ఇంకా విధ్వంసం మొదలవ్వబోతుంది అని గుప్తా అంటుంటాడు. ఇక గోరా ఇలా అంటుంటాడు, మీ దగ్గర ఉన్నది ఒకటి నాకు కావాలి, ఆ ఆరు ఆత్మాస్తికలు నాకు కావాలి అనగానే బాగి గట్టిగా అమ్ము చేతిలో ఉన్న అస్థికలని పట్టుకుంటుంది. ఇక ఏ విధంగా అమర్ బాగి ఆరు అస్థికలని కాపాడుకోగలరు? గోరా చేసే విధ్వంసం ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.